శ్రీ సచిదానందే స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ లేక కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీ జీవితము ఆనందంగా సంతోషంగా ఉండాలని సంకల్పంతో సాయిబాబాను మన సాయి లీలలు ఛానల్ ద్వారా ప్రార్థించడం జరుగుతుంది. ఇక ఈరోజు సాయిలీల చదివే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక ఈరోజు సాయిలీల చైతన్య అనే సాయి భక్తురాలుదండి. తను జర్మనీలో ఉంటారు. తను ఈ విధంగా రాశారు. ఒకరోజు నేను మా ఫ్యామిలీతో కలిసి షాపింగ్ వెళ్ళాము. మాకు కావలసినన్ని కొనుక్కొని బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాము. క్యూ ఆ రోజు చాలా పెద్దగా ఉంది. మా పాపకి 2 years. తను ఏడుస్తూ ఉంటే మేము బయటికి వచ్చేసి కారు దగ్గరికి వెళ్ళాము. తను ఏడుస్తూ ఉంది కదా అని చెప్పి నేను నా చేతిలో ఉన్న కీసు పాప చేతికి ఇచ్చాను ఏడుపు ఆపేయడానికి. తర్వాత తనని కార్ డోర్ ఓపెన్ చేసి బ్యాక్ సైడ్ బేబీ సీట్లో కూర్చోబెట్టి బెల్ట్ వేసి నేను ఇంకో సైడ్కి వెళ్ళాను కూర్చోవడానికి. ఇంతలో మా పెద్దమ్మాయి వచ్చి సడన్గా డోర్ క్లోజ్ చేసింది. ఇక అంతే, కార్ ఏమో లాక్ అయిపోయింది. నేనైతే షాక్ అయిపోయాను. ఇక నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. పాప ఏమో లోపల ఉండిపోయింది. నాకేమో టెన్షన్ వచ్చేసింది, మా హస్బెండ్ వచ్చి ఏమంటారో అని చెప్పి. అంతలో ఆయన వచ్చేసారు. జరిగిందంతా చెప్పాను. ఆయన ఏమో బాగా తిట్టారు, నీకు కామన్ సెన్స్ ఉందా, కీస్ ఎలా ఇచ్చావు అని చెప్పి. నాకు ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఆయనకు అర్థం కావట్లేదు. మా సిచ్యువేషన్ చూసి పక్కనున్న వాళ్ళందరూ వచ్చారు. ఏమైంది అని అడిగారు. మేము జరిగిందంతా వాళ్ళకి చెప్పాము. నేను మనసులో బాబాను వేడుకుంటూ ఉన్నాను, బాబా ప్లీజ్ బాబా, ఎలాగైనా మమ్మల్ని ఈ సిచ్యువేషన్ నుంచి కాపాడు బాబా అని మనసులో అనుకుంటూ బాబా నామజపాన్ని చేస్తూ ఉన్నాను. వాళ్ళు అన్నారు, కార్ గ్లాస్ బ్రేక్ చేయాల్సిందే, అది కూడా డేంజరేనేమో, ఎందుకంటే గ్లాస్ పీసెస్ పాపకు తగలచ్చు అని అన్నారు. ఇంకో ఆప్షన్ ఏంటంటే కార్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు వచ్చి డోర్ని అన్లాక్ చేయడము, అది జరగాలంటే చాలా టైం పడుతుంది, మినిమం 2 hours అయినా పట్టచ్చు అని అన్నారు. ఇక మనసులో నేను బాబా నేమ్ని చాంట్ చేస్తూనే ఉన్నాను. మా హస్బెండ్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకు కాల్ చేశారు. మేము పాప భయపడకుండా ఉండడానికి బయట నుంచి రైమ్స్ పాడుతూ ఆడిస్తూ ఉన్నాము. నేను పాపకు అన్లాక్ చేయడము బయట నుంచి యాక్షన్స్ చేసి చెప్తూ ఉన్నాను. మిడిల్ బటన్ ప్రెస్ చేయి అని చెప్తూ ఉన్నాను. పాపమైనా దానికి అర్థం కావడం లేదు, పైగా దానికి వినపడదు కూడా. ఒక పక్క నాకు ఏమో మనసులో టెన్షన్గా ఉంది, అది ఎక్కడ ఏడుస్తుందో, పాప ఏడిస్తే ఏం చేయాలి అని చెప్పి. అది కాకుండా 2 hours time పడుతుంది అని చెప్పారు. 2 hours వరకు దాన్ని ఎలా ఎంటర్టైన్ చేయాలి, పాపం లోపలే ఉంటే భయపడిపోతుంది కదా అని ఒక పక్క భయంగా ఉంది. అది కాకుండా లోపల 2 hours అంటే ఊపిరి ఆడుతుందో లేదో అని ఒక పక్క టెన్షన్గా ఉండింది.
అప్పుడు నేను మనసులో ఇలా అనుకున్నాను, ఇంకా నువ్వు కూడా ఏమి చేయలేవా బాబా, ఇంకా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందేనా అని అనుకుంటూ ఉండగా అంతలో పెద్ద మిరాకిల్ జరిగింది. పాప సడన్గా కార్ని అన్లాక్ చేసింది. అంతే, నేను డోర్ ఓపెన్ చేసి దాన్ని ఎత్తుకొని అమ్మయ్యా అనుకున్నాను. ఇదంతా నిజంగా బాబా వారి మిరాకిలే. కార్ని బ్రేక్ చేయకుండా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు అట్లే కూర్చొని ఉండడము, కీస్ని పట్టుకొని ఉండి సడన్గా కార్ని అన్లాక్ చేయడము, ఇదంతా నిజంగా బాబావారి లీల దయే. ఇదే నా